ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం నాగుల వెల్లటూరు కొర్రకూటి నరసమ్మ గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఒకసారి నరసమ్మ గారు స్వామి వద్దకు పెనబద్వేలు తిప్ప మీదకు పోయి ఆమె చిన్న కుమారుడైన జయరామయ్యను చూపించి, స్వామి వీడికి వైద్యులు టీబీ జబ్బు అంటున్నారు, ఎలా స్వామి వీడి సంగతి అంటే, ఆయన పాతానపురం అడవి నాయుడింట్లో 25 ఏండ్లే కదా ఉన్నింది అంటే ముందు జన్మలో ఈతడు 70 సంవత్సరాలు ఉండాలా, ఆయన జబ్బు గురించి నీవేమీ భయపడనక్కరలేదు అని 70 సంవత్సరాల ఆయుస్సు రాయించి కంచి కామాక్షమ్మ కొంత జబ్బు, అలివేలు మంగమ్మ కొంత జబ్బు, నాగుల వెల్లటూరు సీతాదేవి రాములవారు కొంత జబ్బు తీసివేస్తారు. కోదండరామస్వామి దేవస్థానం పూజారి అయ్యవారి చేతికి మహానైవేద్యాన్ని ఇచ్చి మహానైవేద్యం దేవుడికి పెట్టిన తర్వాత నైవేద్యం తెచ్చి పిల్లవానికి పెడితే జబ్బు పోతుంది, గుంటగలగరాకు మిరియాలు నూరి పెడితే జబ్బు పోతుంది అని చెప్పాను. ఈమె ఇంటికి వచ్చి స్వామి చెప్పినట్లు చేస్తే పిల్లవాని జబ్బు బాగయింది. ఈమె భర్త పెంచల నాయుడికి కాలు దవలకమై అంటే తట్టుకోలేని నొప్పి, వెంటనే చికిత్స చేయకపోతే ఆ కాలు బాగు కాదు. పెంచల నాయుడు బాధకు తట్టుకోలేక స్వామి వద్దకు పోతే బాగు చేశారు. స్వామి నారమ్మతో, అమ్మా కూచి ఆదినారపనాయుడు, చుట్టగుంటపల్లెలో నూతేటి రంగప్పనాయుడు, చిలకలమర్రి దేవుడిరాజు గారింట్లో ఉన్నారు, వాళ్ళు చనిపోలేదు, పోయి చూడమన్నారు స్వామి. అంటే నారమ్మకు బంధువైన కూచి ఆదినారపనాయుడు, నూతేటి రంగప్పనాయుడు వాళ్ళు వాస్తవానికి చనిపోయారు. కానీ స్వామి చెప్పిన ప్రకారంగా మళ్ళీ సుట్టగుంటపల్లెలో చిలకలమర్రిలోనూ పుట్టినారు అని స్వామి చెబుతున్నారు. అంటే ఆయన దూరదృష్టి దూరశ్రవణం కలిగిన సర్వాంతర్యామి కనుక ఆయనకు తెలియని చిద్విలాసం ఏముంటుంది? నాగుల వెల్లటూరు కొర్రకూటి వెంకటపతి నాయుడు కుమారులు నారాయణమూర్తి, వెంకట్రామయ్య, నరసమ్మ. వీరు ముగ్గురులో నరసమ్మ ఒకరోజు పెనబద్వేలు తిప్ప మీదకి స్వామి వద్దకు పోయింది. ఆమెకు ఆయుస్సు అదృష్టాలు రాయించి, అమ్మా మీ తమ్ముళ్ళిద్దరూ 6 నెలలకు వేరుపోతారని చెప్పారు.
ఈమె ఇంటికి పోయిన తర్వాత స్వామి ఈ విధంగా చెప్పారని చెప్పే వరకు గురప్పగారి అప్పన్నను తీసుకొని వెంకట్రామయ్య స్వామి వద్దకు పోయారు. అప్పన్న, స్వామి వెంకట్రామయ్య వాళ్లను వేరుపోతారని చెప్పావట, వాళ్ళకా ఉద్దేశమే లేదు, ఎందుకు వేరుపోతారు స్వామి అంటే, వేరుపోతారంటే పోరంటావే పోతారు అని గట్టిగా చెప్పి కోపంగా అనేసరికి వీళ్ళు బదులు పలకకుండా ఇంటికి వచ్చారు. కొద్ది రోజులు అయ్యిందాకా ఏందా స్వామి ఈ విధంగా చెప్పారే అని అప్పుడప్పుడు అనుకుంటుండేవాడు. స్వామి చెప్పిన సమయానికి 6 నెలలకు వాళ్ళన్న చనిపోయాడు. అప్పుడు వీళ్ళంతా స్వామి వేరుపోతారనింది ఇదే కదా అని ఏడ్చారు. అప్పన్న స్వామి చెప్పింది అర్థం కనుక్కోలేకపోయాము, అప్పుడే తెలుసుకొని అడిగి ఉంటే దానికేదన్నా చెప్పేవారని చాలా బాధపడ్డాడు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి ఎపిసోడ్లో మనం వేలూరు రామానాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి జయము జయము. సర్వే జన సుఖినో.